రాజకీయ అనుభవం, పార్టీలకు అతీతంగా గౌరవం అందుకునే వ్యక్తిత్వం, సామాన్య రైతు కుటుంబం నుంచి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పే స్థాయికి ఎదిగిన ప్రస్థానం, అధిష్ఠించిన పదవులకు వన్నె తెచ్చిన తెలుగు తేజం ఆయనే ముప్పవరపు వెంకయ్య నాయుడు. ఉపరాష్ట్రపతిగా ఎన్నికై తొలిసారి నెల్లూరుకు వచ్చిన ఆయనను చూసి సొంతగడ్డ మురిసిపోయింది. ఎంతో ఎత్తుకు ఎదిగిన తమ ముద్దు బిడ్డను ఆత్మీయంగా సత్కరించి అభిమానం చాటుకుంది.
ఉపరాష్ట్రపతిగా ఎన్నికై తొలిసారి నెల్లూరు వచ్చిన వెంకయ్యను ఆత్మీయులు, ప్రజా ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. విఆర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన సన్మాన సమావేశానికి భారీగా ప్రజలు, వివిధ రంగాల ప్రముఖులు తరలివచ్చారు. వెంకయ్య విశిష్టతపై ప్రముఖ గాయకుడు బాలసుబ్రహ్మణ్యం ఆలపించిన కవిత ఆకట్టుకుంది.
ఒక గొప్ప వ్యక్తికి జరిగినటువంటి పౌర సన్మానానికి సాక్షిభూతంగా నేను ఉన్నాను అని మీరు మీ పిల్లలకు, మీ మనవళ్లకు, మీ తర్వాతి తరాల వాళ్లకు చెప్పుకునేంత గొప్ప విశేషం ఇది. ముప్పవరపు వంశ మూర్తి భవచ్చంద్ర వెంకయాఖ్య భరత విభవ ముఖ్య ప్రథిత సాంద్ర విక్రమ సింహపుర వీర విదుషా మనోహారి విమత శౌరి.
అభిమాన జనసంద్రంతో కలిసి ర్యాలీగా విఆర్ కళాశాల మైదానంలోని సభా వేదిక వద్దకు చేరుకున్నారు. దారి పొడవునా జనం నీరాజనం పలికారు. పూలవర్షం కురిపిస్తూ, గజమాలలు సమర్పిస్తూ అభిమానం చాటుకున్నారు.